ఇప్పుడు మందు తాగడం వాళ్ళు కానీ టీ తాగే వాళ్ళ గురించి చెప్పారు. మందు తాగే వాళ్ళు ఎడిక్ట్ అయిపోయినారు. వాళ్ళకి జ్యూస్తో ఓన్లీ పరిష్కారం జ్యూసేనా, లేకుంటే ఇంకా వేరే ఏమన్నా ఆప్షన్ ఉందా వీళ్ళకి?
ఇంక లేదండి, మందు తాగే వాళ్ళని జ్యూస్ తాగడం పరిష్కారం అని చెప్పడం అనేది ఉపయోగపడే సలహా కాదు.
కాదంటారా?
ఉపయోగపడే సలహా కాదు. ఎందుకు కాదంటే అసలు మందు తాగే వాళ్ళకి ఏం మీరు మందు మానేయాలంటే ఏం చేయాలంటే అని చెప్పడమే అది ఉపయోగపడే వ్యవహారమే కాదు. వాళ్ళని కూర్చోబెట్టుకుని కౌన్సిలింగ్ చేయగలగాలి. ఒక వీడియో చేస్తేనో ఒక సమాధానం చెప్తేనో మందు మానేసే వాళ్ళు ఎవరు మనవాళ్ళు ఎవరు లేరు.
ఎవరు లేరు.
ఎందుకంటే మందు తాగే వాళ్ళంతా చాలా తెలివైన వాళ్ళు, నాకంటే తెలివైన వాళ్ళే ఉంటారు. మీరు కావాలంటే వాళ్ళని ఇంటర్వ్యూ చేసి చూడండి, చాలా విషయాలు చెప్తారు వాళ్ళు. కాబట్టి వాళ్ళకి తెలిసి మనకేం తెలుసు. కాబట్టి వాళ్ళకి మనం ఏదో చెప్పి వాళ్ళ మందు మానిపించేస్తాం, నిజం కాదండి. మందు మానాలంటే ఒకటే జరగాలి, అతను నా ఇష్టం, నాకు తెలుసు, నువ్వేంటి పో, ఈ ధోరణి నుంచి నేను ఇండివిజువల్ని నిజమే కానీ నలుగురితో కలిసి ఉంటాను కదా అనే జ్ఞానంలోకి రావాలి. ప్రతి మనిషి కూడా నేను అనుకోవడాన్ని మనం తప్పుపట్టడం అవసరం లేదు. నేను లేకుండా ఎలా, నేను నిజమే, కానీ నేనుతో పాటు అంత బలంగా మనం అనేది ఉంది కదా, అది గుర్తు తెచ్చుకోగలగాలి. అది గుర్తొస్తే సరైతుంది. ఉదాహరణకి ఓ భర్త లేదా ఒక తండ్రి పిచ్చి మందుల షాపులకు వెళ్ళి రోజు సాయంత్రం ఏదో ఒకటి తాగి వస్తున్నాడు అనుకుందాం. ఆయన ఒక చిన్న ప్రశ్న అడుగుదాం, బ్రదర్ నీకు మీ భార్య అంటే ఇష్టమా, మీకు బ్రాంతి అంటే ఇష్టమా అని, లేదా మీ పాప బాబు అంటే ఇష్టమా, నీకు ఆ విస్కీ అంటే ఇష్టమా అని అడుగుదాం. ఏం చెప్తాడండి ఆయన?
90% అయితే నాకు తెలిసి పాప బాబు పిల్లలు భార్య అని ఇష్టం అంతే కదా సార్.
వాళ్ళే ఇష్టమని చెప్తారు కదా. కాబట్టి వాళ్ళకేం గుర్తు రావాలంటే వాళ్ళకే రావాలి అది.
అవును
వాళ్ళకే ఏం గుర్తు రావాలంటే నేను ఇలాగే ఈ బ్రాందీలు విస్కీలు ఆ పిచ్చి మందులన్నీ పొట్టలో పోస్తే నాకు ఏ హార్ట్ అటాక్ కిడ్నీలు ఫెయిల్ అయినా ఏం పోతే నా భార్య పరిస్థితి ఏంటి, నా పిల్లల పరిస్థితి ఏంటి, రోడ్డును పడతారే వాళ్ళు అనేది వాళ్ళకి రావాలి. వాళ్ళకి ఐడియా గుర్తొస్తే సీసా పట్టుకుని గ్లాస్ పట్టుకుని వాళ్ళు తాగుతున్నప్పుడు నా పాప కావాలా నాకు ఈ బ్రాందీ కావాలా అని వాళ్ళ ప్రశ్న వాళ్ళ ఎదురుగా మిగిలినప్పుడు వాళ్ళకి అర్థమవుద్ది అప్పుడు. ఎందుకంటే ఉంటే ఇంటికి ఫ్రెండ్స్ వస్తున్నారు, లేకపోతే పలకరియటానికి ఎవరైనా వస్తారా?
అవును, రారు రారు
నేను చిన్న మాట్లాడుతాను, నేను ఆరోగ్యంగా ఉన్నాను, మీరు అందరూ వస్తున్నారు ఏదో అడుగుతున్నారండి, నాకు గొంతు సహకరిస్తుంది ఏదో చెప్తున్నాను. కాదు నాకు ఆరోగ్యం బాగాలేదంటే మీరు వస్తారా?
రాలేను కదా సార్.
రారు. ఎందుకు రారంటే సరే ఆయనకు ఆరోగ్యం బాగాలేదంటే ఆయన వీడియోలు ఏమిస్తాడులే, ఇంకెవరు ఇస్తారో చూద్దామని వెళ్తారు.
అంతే కదా
అంటే ఇక్కడ రారు కదా. అట్లాగే ఏ ఫ్రెండ్ అయినా ఎవరైనా నీ ఒంట్లో ఓపిక ఉంది పని చేస్తున్నావు కాబట్టి నీ ఇంటికి వస్తున్నారు. అట్లా కాకుండా ఫ్రెండ్స్ వస్తున్నారని సాయంత్రానికి వెళ్ళి ఆ పిచ్చి మందులన్నీ లోన పోసుకొని ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటే నువ్వు పాడైపోయిన తెలిసిన మరుక్షణమే నీ ఇంటి గుమ్మం కూడా ఎవరు తొక్కరు.
వస్తుంది.
అప్పుడు ఏమైందంటే ఉన్నాయన్నేమో హాస్పిటల్కి కడతావు, తర్వాత నువ్వు వెళ్ళిపోతావు, నీ పెళ్ళాం బిడ్డలు రోడ్డున పడతారు. ఈ అంశం మరి తాగే వాళ్ళకి గుర్తు రావాలి. ఎలా గుర్తు రావాలంటే మరి వాళ్ళకే రావాలి. ఎవరైనా చెప్తే అర్థమవుద్దా? ఎక్కడ అర్థమవుద్దండి? మనం చెప్పి వాళ్ళు మార్చలేం. వాళ్ళకి తెలియాలి, గ్లాస్ పట్టుకుంటే పాప గుర్తు రావాలి, బాబు గుర్తు రావాలి, చీ అనిపిస్తే గ్లాస్ అక్కడ పడేసి రాగలగాలి. అది వాళ్ళకి రావాల్సిందే. దానికి కౌన్సిలింగ్ తప్ప ఇలాంటి వీడియోలు పనిచేయవండి.